Hello my gorgeous ladies, అందరూ ఎలా ఉన్నారండి? Hope you all are doing great, well and healthy. So నేనైతే ఈ రోజు మన కేపీహెచ్పి రోడ్ నెంబర్ త్రీలో ఉన్న బ్రాంచ్కి వచ్చేసానండి. మనకి ఇంకా టూ బ్రాంచెస్ కూడా ఉన్నాయి, ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర అండ్ అలాగే Saroornagar near Sharada theatre. So ఈ త్రీ బ్రాంచెస్లో మీకు ఏది నియర్ బై ఉన్నా కూడా హ్యాపీగా వెళ్ళిపోయి ఇన్స్టోర్ షాపింగ్ చేసేయండి. ఇప్పుడు ఫెస్టివ్ అండ్ వెడ్డింగ్ సీజన్లో ఉన్నాం కదా, ఈ సీజన్కి తగినట్టుగానే నేను ఈ కలెక్షన్స్ అన్ని కూడా మంచి కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేస్తాను డైలీ ఎపిసోడ్స్తో. మీ ఫేవరెట్ వన్ ఏదన్నా ఉంటే కనుక స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయచ్చు. సేమ్ నెంబర్ పైన వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి కంచి సాఫ్ట్ సిల్క్ Sarees అండి. చాలా లైట్ వెయిట్ గా చాలా కంఫర్టబుల్ గా ఉన్నాయి. లిటరల్లీ నేనైతే ఇప్పుడు శారీ డ్రేప్ చేసుకున్న ఫీల్ లో అయితే లేను, అంత లైట్ వెయిట్ గా. అండ్ అలాగే శారీ ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ సిల్క్ కదా, సో చాలా బాగుంది, falling type. So and at the same time మనకి కంచి లుక్ కూడా వస్తుంది, కంచి పట్టు Sarees లో ఉన్న లుక్ కూడా వస్తుంది. ఏ శారీని మిస్ చేయకుండా ఎపిసోడ్ అంతా చూడండి. ఇప్పుడైతే నేను డ్రేప్ చేసుకున్న శారీతో స్టార్ట్ చేసేస్తాను. It's a very lovely pink with orange colour, చాలా బాగుంది శారీ. అండ్ ఏ స్కిన్ టోన్ వాళ్ళు కట్టుకున్నా కూడా చాలా బ్రైట్గా చాలా అందంగా కనిపిస్తారు. అండ్ బాడీ అంతా కూడా మనకి ఇలా బుటీస్ అనేవి తీసుకున్నారండి, floral butis. So border contrast colour వస్తుంది మనకి. బార్డర్ లో కూడా ఇలా ఫ్లోరల్ బుటీస్ అనేవి వచ్చాయి. పళ్ళు చూద్దాం. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ కలర్ లో మనకి సిల్వర్ జరీ యూస్ చేస్తూ రిచ్ పళ్ళు తీసుకున్నారు. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది with border. Saree pricing and details కోసం అయితే కనుక ping us to WhatsApp number. So saree details and price details కూడా షేర్ చేస్తాము. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాం. అండ్ అనదర్ లవ్లీ అండి, ఎల్లో కలర్ శారీ. బాడీ అంతా మనకి ఆల్టర్నేట్ జరీస్ యూస్ చేసి ఫ్లోరల్ బంచెస్ అనేవి తీసుకున్నారు. కడ్డీ బార్డర్ ఇచ్చారు. కాంట్రాస్ట్ కలర్ లో పళ్ళు మనకి బోత్ the zaris use చేసి పీకాక్స్ అండ్ ఫ్లోరల్స్ తీసుకున్నారు పళ్ళులో. అండ్ అలాగే శారీకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది విత్ కడ్డీ బార్డర్. చాలా బాగుంది శారీ. పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది. So such a lovely saree. And saree నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి మా WhatsApp number nine zero six double nine seven four triple నైన్కి సెండ్ చేసేయండి. సో ఇప్పుడు అనదర్ లవ్లీ శారీ అండి. చక్కగా నేను సాఫ్ట్ సిల్క్లోనే ఇక్కత్ శారీతో వచ్చేసాను. అండ్ ఈ శారీ ఏంటంటే మనకి ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అండ్ that మనం ఇప్పుడు ఎలాగో వెడ్డింగ్ అండ్ ఫెస్టివ్ సీజన్ అంటున్నాను కాబట్టి అవుట్ ఆఫ్ ఫ్యాషన్ ఎప్పుడూ అవ్వండి. ఏ సీజన్లో అయినా ఏ ఫెస్టివల్స్ అప్పుడైనా కూడా ఆ ట్రెండ్కి తగ్గట్టు ఇక్కత్ అలా సెట్ అయిపోతుంది. అండ్ that ఇప్పుడు లైట్ వెయిట్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నేను చూపించే Sarees ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగుంటుంది. అండ్ పెద్దవాళ్ళు ఎక్కువగా బరువు Sarees కట్టలేరు కదా, సో అలాంటి వాళ్ళకు కూడా చాలా కంఫర్టబుల్గా easy to carry and easy to wear లా ఉంటుంది. హ్యాజిల్ ఫ్రీగా కట్టుకోవచ్చు. And this lovely saree royal blue with magenta colour combination లో తీసుకున్నారు. సో బాడీ అంతా కూడా మనకి ఇక్కత్ ప్రింట్ ఇచ్చేసారు, కొంచెం హౌస్ హట్ టైప్ లో ఇచ్చారు ఇక్కత్ ప్రింట్ అంతా. అండ్ ఇక్కడ మనకి బార్డర్ కాంట్రాస్ట్, ఇక్కడ ఇక్కత్ ప్రింట్ వచ్చేసి కడ్డీ బార్డర్ తీసుకున్నారు. కాంట్రాస్ట్ కలర్ లో పళ్ళు ఇచ్చారు అండ్ కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ కూడా వస్తుంది. సో చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ గా ఉంటాయి ఇక్కత్ Sarees. సో ఇందులోనే ఇంకా ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. సో ఆ కలర్ ఆప్షన్స్ కూడా చూసేద్దాం. Orange with blue colour combination లో another lovely saree. So throughout body అంతా కూడా ఇక్కత్ ప్రింట్ ఇచ్చేసారండి. అండ్ బార్డర్ ఇలా కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది. సో ఇక్కడ హాఫ్ అండ్ హాఫ్ లో తీసుకున్నారు ఇక్కత్ ప్రింట్ అండ్ అలాగే కడ్డీ బార్డర్ వచ్చింది మనకి. అండ్ కాంట్రాస్ట్ కలర్ లో పళ్ళు అండ్ బ్లౌజ్.
So grey with magenta కలర్లో another lovely saree. Zigzag design ఇచ్చేసారు ఇక్కత్ స్టైల్లో త్రూ అవుట్ బాడీ. అండ్ ఇక్కడ బార్డర్ ఇక్కత్ ప్రింట్ అండ్ కడీ బార్డర్ కాంట్రాస్ట్ కలర్. కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు, బ్యూటిఫుల్ టాజిల్స్ అండ్ అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది విత్ కడీ బార్డర్. సో మనకి అనేది మనకి కంచి సాఫ్ట్ సిల్క్లోనే టిష్యూ ప్యాటర్న్లో చూపిస్తున్నానండి. టిష్యూ ఫ్యాబ్రిక్లో సారీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇవి వన్ సైడ్ బార్డర్స్తో వస్తాయి. So pastel colour, baby pink కలర్లో ఇచ్చారు. It's a self sari అండి. సో మొత్తం కూడా చాలా సింపుల్గా తీసుకున్న టిష్యూ మనందరికీ తెలుసు. సో ఒక షైన్ ఉంటుంది ఆ ఫ్యాబ్రిక్లోనే. సో ఇలాగ జస్ట్ జరీ లైన్స్ తీసేసుకొని అండ్ ఇక్కడ మనకి సెల్ఫ్లోనే బార్డర్ ఇవ్వడం జరిగింది. అండ్ కలర్ థ్రెడ్ వీవ్ కూడా యూజ్ చేశారు. ఫ్లోరల్ బంచెస్ ఇచ్చారు బార్డర్లో. సెల్ఫ్ కలర్లోనే పళ్ళు వచ్చింది, ఫ్లోరల్స్. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చాలా చక్కగా ఉంది కదా శారీ. ఎంత ఎలిగెంట్ లుక్ వస్తుందో, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఆ టిష్యూ ఫ్యాబ్రిక్లోనే ఒక షైనీనెస్ ఉంటుందండి. సో మనం టిష్యూ ఏ ప్యాటర్న్లో డ్రేప్ చేసుకున్నా కూడా మనకి ఆ ఒక ఎలిగెంట్ లుక్, ఒక వైబ్ అనేది ఉంటుంది. చాలా బాగుంది శారీ కూడా. సో ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూపిస్తాను. హాఫ్ వైట్లో another beautiful saree. So tissue with half white అదిరిపోయింది, చాలా బాగుంది, చాలా రాయల్గా కనిపిస్తారు. బార్డర్, పళ్ళు, blouse. So another lovely tissue saree one side బార్డర్తో. ఇది మనకి సింగిల్ మునియాస్ ఇచ్చారు బాడీలో. నైస్ కదా, డిఫరెంట్గా ఉంది. సెల్ఫ్లోనే మనకి బార్డర్ వస్తుంది విత్ మునియాస్ అండ్ పీకాక్స్. సెల్ఫ్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్. చూసారు కదండి Kanchi soft silk sarees. So నేను ఇందులో మీకు ప్యాటర్న్స్ కూడా చూపించాను కదా, సాఫ్ట్ సిల్క్లోనే ఇక్కత్ అండ్ అలాగే టిష్యూతో వచ్చిన Sarees కూడా. సో మీ ఫేవరెట్ వన్ ఏదన్నా ఉంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని మా WhatsApp number nine zero six double nine seven four triple nine send చేసేయండి. సేమ్ నెంబర్ పైన వాట్సాప్ వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. సో మా Branches అయితే అన్ని లేటెస్ట్ కలెక్షన్ అవైలబుల్గా ఉన్నాయి. That in weavers price అండి. షాపింగ్ స్టార్ట్ చేయకపోతే కనుక వెంటనే షాపింగ్ స్టార్ట్ చేసేయండి. హ్యాపీగా ఇన్ స్టోర్ షాపింగ్ చేసుకోండి. లేదు అంటే Online shopping కూడా హ్యాపీగా చేసుకోవచ్చు సేమ్ వాట్సాప్ నెంబర్ పైన. సో ఇదన్నమాట వాళ్ళకి లవ్ ఎపిసోడ్. మళ్ళీ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఎపిసోడ్తో మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then Shweta signing off. Bye bye.